న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో సాఫ్రనైజేషన్ అంటే బీజేపీ వాడు కాషాయంగా the syllabus అంతా మార్చేసి, దానిలో చాలా వరకు సిలబస్ క్వాలిటీ వైజ్ కూడా మార్చేసి, రకరకాల పాఠ్యాలు తీసేసి కొన్ని కొన్ని కల్పించి చేశారన్నది వైల్డెస్ట్ ఎలిగేషన్.
ఇది కరెక్ట్ కాదు. నో అధ్యక్ష, కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు.
మీరు ఏం అడగాలనుకున్నారో అడగండి మంత్రి గారికి.
నో I'm గౌరవ సభ్యులు, ఇది కరెక్ట్ కాదండి. నో మేము ఏమనుకోకపోతే ఒక మాట చెప్తున్నా, కరికులంలో రాజకీయాలు తీసుకురాదండి. కరికులంలో రాజకీయాలు తీసుకురాదు. ఎక్కడ తీసుకొచ్చారండి? సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది? కరికులంలో ఎక్కడ జరిగిందండి? ఎక్కడ జరిగిందని అడుగుతున్నా.
బీజేపీ అని కానీ ఆర్ఎస్ఎస్ అని కాదు. నా ఉద్దేశం ఏంటంటే సిలబస్ మార్చి 5 చిన్నప్పటి నుంచే వాళ్ళ మైండ్లో సార్
సాఫ్రనైజేషన్ అనే పదం ఏంటి సార్?
రవీంద్ర గారు, సబ్జెక్ట్ ఏమో చెప్పండి, మీరు సబ్జెక్ట్ అడగండి.
సాఫ్రనైజేషన్ అంటే ఏంటో మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, మాకు అర్థం అవట్లేదు, అందుకే అడుగుతున్నా.
కొత్త పాఠ్యాంశాలు పెట్టారు
How is that saffronization sir?
Sir.
How is that saffronization?
Sir చాలా వరకు ఎక్కడెక్కడో తీసుకొచ్చారు సార్. హిందూ గాడ్లని, హిందూ మతాలని అన్ని రకరకాలు పెట్టారు సార్. దాంట్లో ఒకటా రెండా?
No ఒక్క నిమిషం అధ్యక్ష. నో గౌరవ సభ్యులు ఒక్క నిమిషం.
రవీంద్ర గారు,
No one second.
No no, comment చేయకండి, కామెంట్ చేయకండి.
No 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 no, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష.
మీరు ఏం అడగాలనుకున్నారో అడగండి మంత్రి గారికి.
రాష్ట్రాన్ని, హౌస్ ని తప్పుదారి పట్టిస్తున్నారు అధ్యక్ష. ఒక మాట చెప్తున్నా, కులం మతం ప్రాంతం అతీతంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని కోరుకునే వ్యక్తులు మనందరం. కానీ కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి. మీరు గతంలో ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం ఏముందండి? గతంలో మీరు ఇచ్చిన డిక్షనరీలో, మీరు మొన్న లేరు హౌస్ నుంచి, మీరు మళ్ళీ వాకౌట్ అయ్యారు. మొన్న మీరు డిక్షనరీలో, మీరు మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిక్షనరీలో దేవుడు అనే అర్థానికి ఆన్సర్ చదివారు సార్? ఒక్క నిమిషం sir, please answer my question, please understand, please answer my question sir.
Ravindra గారు,
Sir, మీరు ఇచ్చిన డిక్షనరీలో ఇస్లాం గురించి మాట్లాడారు, దేవుడు అంటే ఇస్లాం గురించి మాట్లాడారు, ఇంకో పక్కన క్రిస్టియానిటీ గురించి మాట్లాడారు, హిందూ గురించి ఎక్కడ మాట్లాడలేదు అధ్యక్ష. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు అందరి వారు, ఇస్లాం అయి ఉండొచ్చు, క్రిస్టియన్ అయి ఉండొచ్చు, హిందూ అయి ఉండొచ్చు, అందరి వాడని మేము పెట్టాం అధ్యక్ష. మేము ఎక్కడా తీలేదే. సో దయచేసి నో అధ్యక్ష, అనవసరమైన కాంట్రవర్సీ రేపుతున్నారు తప్ప. ఒక్క నిమిషం అధ్యక్ష, in what way curriculum is related to the question here?
రవీంద్ర గారు, education గురించి చెప్పండి, మీరు education గురించి అడగండి, ఇవి కుల మతాలకు తీసుకురావద్దండి.